హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఆర్పిఎఫ్ ఎస్ఐ మరియు కానిస్టేబుల్ నోటిఫికేషన్ అనేటువంటిది మనకి రాబోతూ ఉందన్నమాట. దీనికి సంబంధించి అప్లికేషన్ డేట్ ఏప్రిల్ 15వ తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది. మే 14వ తేదీ వరకు అప్లికేషను ఎండింగ్ డేట్ అనమాట, గుర్తుపెట్టుకోవాలి. ఏప్రిల్ 15న స్టార్ట్ అవుతుంది, మే 14వ తారీఖున ఎండ్ అవుతుంది అనమాట అప్లికేషను. కాబట్టి అందరూ కూడా అప్లై చేసుకోండి. చాలా మంచి నోటిఫికేషన్ అనమాట ఆర్పిఎఫ్ ఎస్ఐ మరియు కానిస్టేబుల్ అనేటువంటిది. మొత్తం 4660 పోస్టులు అనమాట. 4660 పోస్టులలో ఎస్ఐ పోస్టులు వచ్చేసి 452 పోస్టులు ఉన్నాయి. మిగతావన్నీ కూడా కానిస్టేబుల్ పోస్టులు అనమాట. మొత్తం పోస్టులు వచ్చేసి 4660, అందులో ఎస్ఐ వచ్చేసి 452, మిగతావన్నీ కానిస్టేబుల్స్ అనమాట. దీనికి సంబంధించి మనం చూస్తే కనుక ఎస్ఐకి ఎవరైనా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే కనుక డిగ్రీ కంప్లీట్ అయ్యి ఉండాలి. డిగ్రీ కానీ బీటెక్ కానీ కంప్లీట్ అయ్యి ఉండాలన్నమాట. అదే కానిస్టేబుల్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు అయితే కనుక 10th class ఉంటే సరిపోతుంది. 10th class pass అయిన వాళ్ళు ఈ కానిస్టేబుల్ రాసేసుకోవచ్చు అనమాట. ఇంటర్ వాళ్ళు రాసుకోవచ్చు, డిగ్రీ వాళ్ళు రాసుకోవచ్చు, బీటెక్ వాళ్ళు రాసుకోవచ్చు, అందరూ కూడా రాసుకోవచ్చు. ఓకేనా? కాబట్టి గుర్తుపెట్టుకోవాలి ఈ విషయాన్ని. ఏజ్ విషయానికి వస్తే కనుక 18 నుంచి 28 వరకు, 18 సంవత్సరాల నుంచి 28 సంవత్సరాల వయసు కలిగినటువంటి వాళ్ళందరూ కూడా కానిస్టేబుల్ రాసుకోవచ్చు అనమాట. అదే ఎస్ఐకి ప్రిపేర్ కావాలి, ఎస్ఐకి కొట్టాలనుకున్న వాళ్ళందరూ కూడా 20 సంవత్సరాల నుంచి 28 సంవత్సరాల వరకు వయసు ఉన్న వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. కాబట్టి మంచి నోటిఫికేషన్ ఇది. 4660 పోస్టులు అనమాట. 452 వచ్చేసి ఇందులో ఎస్ఐ పోస్టులు ఉన్నాయి. ఇక్కడ ఉమెన్ రిజర్వేషన్ కూడా ఉంది, 15% ఉమెన్ రిజర్వేషన్ ఉందన్నమాట. కాబట్టి 100కు ఒక 15 పోస్టులు మహిళలకు కేటాయించబడతాయి అన్నమాట. అన్ని ఎన్ని ఉంటే కనుక ఓకేనా, అన్ని 15% అనమాట, గుర్తుపెట్టుకోవాలి.
కానీ అందరికీ బాగా ప్రిపేర్ కావచ్చు అనమాట. రేపు డిఎస్సి కంప్లీట్ అయ్యే వాళ్ళు, ఎస్జిటి రాసే వాళ్ళు కూడా ఓకేనా మనం కానిస్టేబుల్ రాసుకోవచ్చు అనమాట. ఎందుకంటే వీళ్ళు ఎట్లా ఇంటర్ చేసి ఉంటారు కాబట్టి మనం కానిస్టేబుల్ రాసేయచ్చు అనమాట. కానీ మనకి ఏంటంటే కనుక సిలబస్ కూడా అర్థమెటిక్, రీజనింగ్, జీకే ఉంటుంది కాబట్టి బాగా ప్రిపేర్ అయితే కనుక ఈ జాబు మంచి జాబు కొట్టుకోవచ్చు అందరు కూడా. దీనికి సంబంధించి మన కోచింగ్ సెంటర్లో కూడా మనకు బ్యాచ్లు స్టార్ట్ అయిపోయినాయి అనమాట. ఓకేనా, ఖచ్చితంగా కోచింగ్ అనేది తీసుకోవాలి. కాకపోతే ఏదో ఊరికి ఏదో చదువుకుంటూ పోతే కనుక ఏది కూడా రాదు మనకి. ఖచ్చితంగా ఓకేనా కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకొని అక్కడ మనం బాగా ఎగ్జామ్స్ రాసుకుంటూ ఇలా ముందుకు వెళ్తే కనుక జాబ్ అనేటువంటిది తెచ్చుకోవచ్చు. అందరు దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఒక ఆన్లైన్ అని చెప్పేసి ఏదో ఊరికి అట్లా డబ్బులు కట్టేసి కానీ సరిగా ప్రిపేర్ కాకుండా ఇక్కడ మనకి ఎట్లా అంటే అట్లా ఆ సిలబస్ తెలియక కానీ అదంతా కూడా వేస్ట్ అనమాట. క్లాసులో కూర్చోవాలి, మినిమం రోజు ఓకేనా క్లాసులు వినాలి, తర్వాత రోజు ఎగ్జామ్స్ రాసుకోవాలి, స్టడీ అవర్స్ కూర్చొని స్టడీ చేసుకోవాలి, ఇదన్నీ కూడా చేసుకోవాలన్నమాట. ఇట్లా మన కోచింగ్ సెంటర్లో ఓకేనా మొత్తం 9 to 1 వరకు క్లాసులు జరుగుతాయి. 9 to 1 వరకు క్లాసులు జరుగుతాయి. మళ్ళీ ఆఫ్టర్నూన్ వచ్చే స్టడీ అవర్స్ ఉంటాయి. డైలీ టెస్టులు పెడుతూ వస్తాం. ఇక్కడ హాస్టల్ వసతి కూడా ఉంది. ఓకేనా, మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు 8186006848 అనే నెంబర్కి కాల్ చేయండి అందరు కూడా. ఓకేనా, బ్యాచ్ అనేటువంటి స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. ఇక్కడ మీరు ఎప్పుడైనా సరే ఎవరీ మండే రావచ్చు. ఓకేనా, ఇతర జిల్లాల వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ చదువుకోవచ్చు. అందరికీ హాస్టల్ వసతి ఉందన్నమాట. ఏ డిస్టిక్ వాళ్ళైనా వచ్చి ఇక్కడ చదువుకోవచ్చు మీరు బ్రహ్మాండంగా. ఇక్కడ ఎక్కడైనా సరే బయటికి వెళ్ళి చదువుకోవాల్సిందే, అది ఏ డిస్టిక్ అయినా సరే. ఓకేనా, ఒక 10 days 15 days మీకు ఫ్రీ క్లాసెస్ కూడా ఉంటాయి. మీకు నచ్చితే కంటిన్యూ కాండి. మినిమం ఒక 4 months ఉండే విధంగా ప్లాన్ చేసుకోండి. 4 months ఉండి కానీ బాగా చదువుకుంటే కనుక మీకు నీట్గా కానీ ఈ ఆర్పిఎఫ్కి సంబంధించి ఎస్ఐ కానిస్టేబుల్ సిలబస్ అనేటువంటిది ఓకేనా బాగా కంప్లీట్ అయిపోతుంది అనమాట. కాబట్టి మైండ్లో పెట్టుకొని మీ ఇంట్లో వాళ్ళని అడిగి ఓకేనా మాకు కాల్ చేయించి ఇంట్లో వాళ్ళతో పెద్దవాళ్ళతో మీకు నచ్చితే కనుక మీరు జాయిన్ కావచ్చు వచ్చేసి. ఇంకా ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఉంటే చెప్పండి. చాలా మంచి నోటిఫికేషన్ అనమాట, ఎవరు కూడా మిస్ కావద్దు దయచేసి. మీరు ఇవి చదువుకుంటూ వస్తే కనుక ఇంకా ఏ ఎగ్జామ్స్కైనా మీరు చదువుకోవచ్చు. రేపు వేరే వేరే ఎగ్జామ్స్ కూడా పడతాయి కాబట్టి అవి కూడా మీరు చదువుకుంటూ ఓకే రాసుకోవచ్చు అనమాట. ఎస్ఐ కానిస్టేబుల్ స్టేట్ గవర్నమెంట్కి సంబంధించి ఎస్ఐ కానిస్టేబుల్ కూడా మీరు రాసుకోవచ్చు ఇదే నోటిఫికేషన్తోనే. కాబట్టి బ్రహ్మాండంగా ఓకేనా మీరు వచ్చి కోచింగ్ తీసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ అధికార భాషలు, అఫీషియల్ లాంగ్వేజెస్. ప్రస్తుతం మన దేశంలో 22 అధికార భాషలు ఉన్నాయి. 1915 జనవరి 26 మన రాజ్యాంగం అమలయ్యే టైంకి మన దేశంలో 14 భాషలు ఉన్నాయి. తర్వాత కొన్ని అమెండ్మెంట్స్ ద్వారా 8 భాషలు చేర్చబడ్డాయి. ఇప్పుడు మనము రాజ్యాంగం అమలయ్యే టైంకి 14 భాషలు ఉన్నాయి. ఇప్పుడు అవి చూద్దాం మనం.
తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం, మరాఠీ, గుజరాతీ, హిందీ, పంజాబీ, కాశ్మీర్, ఉర్దూ, సంస్కృతం, ఒడియా, బెంగాలీ, అస్సామీ. తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం, మరాఠీ, గుజరాతీ, హిందీ, పంజాబీ, కాశ్మీరీ, ఉర్దూ, సంస్కృతం, ఒడియా, బెంగాలీ, అస్సామీ. తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం మన దక్షిణాది భాషలు. మరాఠీ మహారాష్ట్ర, గుజరాతీ గుజరాత్, హిందీ ప్రస్తుతం మన దేశ అధికార భాషగా ఉంది. మరియు హిందీ అనేది అత్యధికంగా 9 రాష్ట్రాలకు రాష్ట్ర భాషగా కూడా ఉంది. పంజాబీ పంజాబ్, కాశ్మీరీ కాశ్మీర్, ఉర్దూ కాశ్మీర్, సంస్కృతం రాజుల భాష, ఒడియా ఒరిస్సా, బెంగాలీ బెంగాల్, అస్సామీ అస్సాం. ఇప్పుడు మనం చేర్చబడిన 8 భాషలను చూద్దాం. సింధీ, కొంకణి, మణిపురి, నేపాలీ, బోడో, డోగ్రి, మైథిలి, సంతాలి. సింధీ, కొంకణి, మణిపురి, నేపాలీ, బోడో, డోగ్రి, మైథిలి, సంతాలి. సింధీ, కొంకణి, మణిపురి, నేపాలీ, బోడో, డోగ్రి, మైథిలి, సంతాలి. సింధు అనే భాష 21వ రాజ్యాంగ సవరణ ప్రకారం 1967లో చేర్చబడింది. కొంకణి, మణిపురి, నేపాలీ అనే 3 భాషలు 71వ రాజ్యాంగ సవరణ ప్రకారం 1992లో చేర్చబడ్డాయి. కొంకణి, మణిపురి, నేపాలీ అనే 3 భాషలు 71వ రాజ్యాంగ సవరణ ప్రకారం 1992లో చేర్చబడ్డాయి. బోడో, డోగ్రి, మైథిలి, సంతాలి. బోడో, డోగ్రి, మైథిలి, సంతాలి అనే 4 భాషలు 92వ రాజ్యాంగ సవరణ ప్రకారం 2003లో చేర్చబడింది. బోడో, డోగ్రి, మైథిలి, సంతాలి అనే 4 భాషలు 92వ రాజ్యాంగ సవరణ ప్రకారం 2003లో చేర్చబడింది. ఇప్పుడు రాజ్యాంగ సవరణలు చూద్దాం మనం. 21, 71, 92. 21, 71, 92. సింధీ 21వ రాజ్యాంగ సవరణ, కొంకణి, మణిపురి, నేపాలీ 71వ రాజ్యాంగ సవరణ, బోడో, డోగ్రి, మైథిలి, సంతాలి 92వ రాజ్యాంగ సవరణ ప్రకారం. ఇయర్స్ చాలా ఇంపార్టెంట్. అవి 1967లో సింధీ చేర్చబడింది.
21వ రాజ్యాంగ సవరణ ప్రకారం. 1992లో 71వ రాజ్యాంగ సవరణ ప్రకారం కొంకణి, మణిపూర్, నేపాలీ చేర్చబడింది. 2003లో 92వ రాజ్యాంగ సవరణ ప్రకారం బోడో, డోగ్రి, మైథిలి, సంతాలి చేర్చబడినవి. ఈ భాషలు ఏ రాష్ట్రాల్లో మాట్లాడతారో మనం ఇప్పుడు తెలుసుకుందాం. సింధీ పంజాబ్, కొంకణి గోవా మరియు మహారాష్ట్ర, మణిపురి మణిపూర్, నేపాల్ సిక్కిం, బోడో అస్సాం, డోగ్రి జమ్మూ అండ్ కాశ్మీర్, మైథిలి బీహార్, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్, సంతాలి బీహార్, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్ మరియు ఒరిస్సా. సింధీ పంజాబ్, కొంకణి గోవా మరియు మహారాష్ట్ర, మణిపురి మణిపూర్, నేపాలి సిక్కిం, బోడో అస్సాం, డోగ్రి జమ్మూ అండ్ కాశ్మీర్, మైథిలి బీహార్, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్, సంతాలి బీహార్, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్, ఒరిస్సా. ఇప్పుడు మన దేశంలో ఉన్న 28 రాష్ట్రాలకు అధికార భాషలు చూద్దాం. కేరళ మలయాళం, కర్ణాటక కన్నడం, గోవా కొంకణి, మహారాష్ట్ర కొంకణి మరియు మరాఠీ, గుజరాత్ గుజరాతీ, రాజస్థాన్ హిందీ, పంజాబ్ పంజాబీ, హర్యానా హిందీ, హిమాచల్ ప్రదేశ్ హిందీ, ఉత్తరప్రదేశ్ హిందీ. కేరళ మలయాళం, కర్ణాటక కన్నడం, గోవా కొంకణి, మహారాష్ట్ర మరాఠా మరియు కొంకణి, గుజరాత్ గుజరాతీ, రాజస్థాన్ హిందీ, పంజాబ్ పంజాబీ, హర్యానా హిందీ, హిమాచల్ ప్రదేశ్ హిందీ, ఉత్తరప్రదేశ్ హిందీ, ఉత్తరాఖండ్ హిందీ, మధ్యప్రదేశ్ హిందీ, ఛత్తీస్గఢ్ హిందీ, బీహార్ హిందీ, జార్ఖండ్ హిందీ, సిక్కిం సిక్కిమోస్ మరియు నేపాల్, తమిళనాడు తమిళం, ఆంధ్రప్రదేశ్ తెలుగు, తెలంగాణ తెలుగు, ఒడిస్సా ఒడియా, ఉత్తరాఖండ్ హిందీ, మధ్యప్రదేశ్ హిందీ, ఛత్తీస్గఢ్ హిందీ, బీహార్ హిందీ, జార్ఖండ్ హిందీ, సిక్కిం సిక్కిమోస్ మరియు నేపాలీ, తమిళనాడు తమిళం, ఆంధ్రప్రదేశ్ తెలుగు, తెలంగాణ తెలుగు, ఒడిస్సా ఒడియా, వెస్ట్ బెంగాల్ బెంగాలీ, మణిపూర్ మణిపురి, మేఘాలయ ఇంగ్లీష్, మిజోరం మిజో మరియు ఇంగ్లీష్, అరుణాచల్ ప్రదేశ్ ఇంగ్లీష్, అస్సాం అస్సాం అస్సామీ మరియు బోడో, నాగాలాండ్ ఇంగ్లీష్, త్రిపుర బెంగాలీ మరియు English, west Bengal Bengali, Manipur Manipuri, Meghalaya English, Mizoram Mizo మరియు ఇంగ్లీష్, అరుణాచల్ ప్రదేశ్ ఇంగ్లీష్, అస్సాం బోడో మరియు అస్సామీ, నాగాలాండ్ ఇంగ్లీష్, త్రిపుర బెంగాలీ మరియు ఇంగ్లీష్. ఇవి బాగా గుర్తుకుండాలి అనుకుంటే అట్లాస్ దగ్గర పెట్టుకొని చదివితే బాగా గుర్తుకుంటాయి. మరిన్ని వీడియోస్ కోసం please like, share, subscribe Sudheer Edutech channel.